హాయ్ ఫ్రెండ్స్, CinemaMohanకి స్వాగతం. ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడబోయేటువంటి అంశం pushpa2 సినిమాకి సంబంధించి తెలంగాణలో టికెట్ రేట్స్ని ప్రభుత్వం పెంచుకోవడానికి అనుమతులు జారీ చేసింది. ఆ టికెట్ రేట్స్ ఎలా ఉండబోతున్నాయనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. pushpa2 allu Arjun sukumar కాంబినేషన్లో రూపొందిన చిత్రం ఇది. rashmikamandanna హీరోయిన్గా నటిస్తుండగా మలయాళ నటుడు ఫహద్ ఫాజల్ విలన్గా నటించారనమాట. సినిమా రిలీజ్ నుంచి అంటే సినిమా 3 ఏళ్లుగా నిర్మాణ దశలో ఉంది. ఇప్పుడు రిలీజ్కి సిద్ధమైంది. సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో ఉన్నాయన్నమాట. ఈ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే మేకర్స్ కూడా భారీగా ఖర్చు పెట్టేసి సినిమాని రూపొందించారు. సో పెట్టిన వ్యయాన్ని రాబట్టుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అంటే రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలతో వాళ్ళు సంప్రదింపులు జరిపారు. ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవో ఆల్రెడీ రిలీజ్ అయింది రీసెంట్గానే. దీని ప్రకారం అసలు తెలంగాణలో pushpa2 సినిమాకి సంబంధించి టికెట్ రేట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు అందరిలో ఆసక్తిని రేపుతుంది అనమాట. ఇంతకీ pushpa సినిమాకి ఎలాంటి బెనిఫిట్స్ని కలిగి చేసింది తెలంగాణ ప్రభుత్వం అంటే డిసెంబర్ 4న బెనిఫిట్ షోలు వేసుకోవడానికి అనుమతి ఇచ్చిందట. అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో బెనిఫిట్ షోలకు అనుమతి లేకుండా ఉంటే ఈ తాజా ప్రభుత్వం ఏం చేసిందంటే బెనిఫిట్ షోలు వేసుకోవడానికి అనుమతి ఇచ్చిందనమాట. డిసెంబర్ 4న రాత్రి 9 గంటలకి, అలాగే అర్ధరాత్రి 1 గంటకి, మళ్ళా డిసెంబర్ 5 ఉదయం 4 గంటలకి స్పెషల్ బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అని చెప్పింది అనమాట. ఈ బెనిఫిట్ షోలకు కూడా టికెట్ రేట్స్ని పెంచుకోవచ్చు అని చెప్పింది. అది సింగిల్ స్క్రీన్ అయినా మల్టీప్లెక్స్ స్క్రీన్ అయినా సరే ఈ టికెట్ రేట్స్ 800 రూపాయలుగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వము ఆర్డర్స్ పాస్ చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ డిసెంబర్ 5 నుంచి 8 వరకు 5, 6, 7, 8 అంటే ఈ 4 రోజులు సింగిల్ స్క్రీన్స్ మల్టీప్లెక్స్లకు సంబంధించినటువంటి టికెట్ రేట్స్ను కూడా ప్రభుత్వం ఎలా ఉండాలి అని చెప్పేసి ఇష్యూ చేసింది. దాని ప్రకారం వచ్చి సింగిల్ స్క్రీన్స్లో వచ్చి ఒక నార్మల్ టికెట్ పైన వచ్చేసి 150 రూపాయలు పెంచుకోవచ్చు అనమాట నిర్మాతలు. అలాగే మల్టీప్లెక్స్ స్క్రీన్ ఉన్న రేటు పైన వచ్చేసి 200 రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది అనమాట. ఇంకా నెక్స్ట్ 9 నుంచి 16 అంటే దాదాపు వారం పాటు సింగిల్ స్క్రీన్స్లో వచ్చేసి 105 రూపాయలు పెంచుకోవచ్చు టికెట్ రేటు. అంటే నా ఉన్న టికెట్ రేట్స్ మీద 105 రూపాయలు పెంచుకోవచ్చు. మల్టీప్లెక్స్ విషయానికి వస్తే 150 రూపాయలు పెంచుకోవచ్చు అనమాట. ఇంకా డిసెంబర్ 17 నుంచి 23 వరకు సింగిల్ స్క్రీన్స్లో ఉన్న టికెట్ మీద 20 రూపాయలు పెంచుకుంటే మల్టీప్లెక్స్లో 50 రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తాజాగా జీవోన్ జారీ చేసిందనమాట. ఇది నిర్మాతలకి ఎంతో మేలు చేస్తుందనేసి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరి పెంచినటువంటి టికెట్ ధరలు అనేటివి కలెక్షన్స్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకోవాలంటే మాత్రం మనం వెయిట్ చేయాల్సిందే.